తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి పొందాలని అనుకుంటున్నారా? అయితే ఎఫ్ఎంసీజీ ఇండస్ట్రీలో చక్కటి అవకాశం ఉంది అని చెప్పవచ్చు. ప్రజల నిత్యావసర వస్తువులను మార్కెటింగ్ చేసి విక్రయించినట్లయితే చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంది. ప్రస్తుతం కేవలం రెండు లక్షల రూపాయల పెట్టుబడితో చేయగలిగే ఓ చక్కటి బిజినెస్ గురించి మనం తెలుసుకుందాం. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ముద్రా రుణాల కింద ఇప్పటికే యాభై కోట్ల మందికి యువతీ యువకులకు ఆర్థిక తోడ్పాటు పేరిట పెద్ద ఎత్తున రుణాలను అందించింది. ముఖ్యంగా ముద్రా రుణాలు ప్రస్తుతం ప్రైవేటు అలాగే ప్రభుత్వ బ్యాంకులు రెండింటి ద్వారా కూడా యువతకు సులభ డాక్యుమెంటేషన్తో రుణాలు లభిస్తున్నాయి. బయటతో పోల్చి చూసినట్లయితే ముద్రా రుణాల వడ్డీ రేటు చాలా తక్కువగా ఉంది. ముఖ్యంగా ముద్రా రుణాలు రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి, ముద్రా రుణాలను పొంది కొత్తగా వ్యాపారం ప్రారంభించవచ్చు. రెండోది, ముద్రా రుణం ద్వారా వ్యాపారాన్ని విస్తరించుకునే అవకాశం లభిస్తుంది. ముద్రా రుణాలను యాభై వేల రూపాయల నుంచి ప్రారంభించి ఇరవై లక్షల రూపాయల వరకు పొందే అవకాశం ఉంది. ముద్రా రుణాలను ఉపయోగించుకొని మీరు వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నట్లయితే ముందుగా మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ రిపోర్ట్ తయారు చేయించాల్సి ఉంటుంది. ఈ రిపోర్టు ద్వారానే బ్యాంకులో రుణాలను శాంక్షన్ చేస్తారు. ఎలాంటి పూచీకత్తులు లేకుండానే, ఎలాంటి ఆస్తులను తనఖా పెట్టకుండానే ముద్రా రుణాలను పొందే అవకాశం ఉంది. ముద్రా రుణాలను కేంద్రం ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ పథకం సక్సెస్ కావడంతో గతంలో పది లక్షల వరకు ఉన్న లిమిట్లను ఇరవై లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. మీరు కూడా ముద్రా రుణంతో వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నట్లయితే కేవలం రెండు లక్షల రూపాయలు పెట్టుబడితో చేయగలిగే ఒక చక్కటి బిజినెస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనాభా పెరిగే కొద్దీ నిత్యావసర వస్తువుల అవసరం కూడా చాలా పెరుగుతూ ఉంటుంది. నగరాలు విస్తరించే కొద్దీ కొత్త కాలనీలు విస్తరిస్తుంటాయి. వాటిలో జనాభా కూడా భారీగా పెరుగుతుంది. అయితే పెరుగుతున్న జనాభాకు నిత్యావసర వస్తువుల అవసరం ఎప్పటికీ ఉంటుంది. అలాంటి నిత్యావసర వస్తువుల జాబితాలో అత్యంత ముఖ్యమైనది పాలు, పాల ఉత్పత్తులు అని చెప్పవచ్చు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు పాలు అలాగే పాల ఉత్పత్తులను మెజారిటీ ప్రజలు వినియోగిస్తుంటారు. చక్కటి పోషకాహారం అయినటువంటి పాలు, పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి, క్రీమ్ వంటివి కొనుగోలు చేసేందుకు జనం ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. దీన్ని మీరు ఒక వ్యాపార అవకాశంగా తీసుకుని మిల్క్ పార్లర్ ప్రారంభించినట్లయితే చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంది. దీనికోసం ఇప్పటికే పలు ప్రభుత్వ యాజమాన్యంలోని డైరీ సంస్థలు, విజయ డైరీ, అమూల్ డైరీతో పాటు ప్రైవేట్ డైరీ సంస్థలు కూడా పాల ఉత్పత్తులు విక్రయించడానికి ఫ్రాంచైజీ మోడల్స్ ప్రవేశపెట్టాయి. ఈ ఫ్రాంచైజ్ మోడల్స్ కోసం నిర్ణీతమైన డబ్బు చెల్లించడం ద్వారా ఫ్రాంచైజీ ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి ఇస్తారు. ఫ్రాంచైజీ ఏర్పాటులో అవసరమైన వస్తువులు అన్నింటినీ కూడా సమకూరుస్తారు. ఫ్రాంచైజ్ ఏర్పాటు చేసిన తర్వాత సదరు కంపెనీకి సంబంధించిన వస్తువులను మీరు విక్రయించాల్సి ఉంటుంది. సాధారణంగా మిల్క్ పార్లర్ ఫ్రాంచైజ్ ప్రారంభపేట బడి రెండు లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. వీటిపై వచ్చే ఆదాయం కూడా పెద్ద మొత్తంలో లభిస్తుంది. నెలకు కనీసం యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు సంపాదించే అవకాశం ఉంటుంది.